రే, హోటల్ అంటే ఏంటో అనుకున్నాను, మహారాజుల కోట అంత ఉంది.
Yeah, you are right. It's simply super.
ఆహా,
Lot of colours.
కలర్సా?
Yeah, జనాలు, అందమైన అమ్మాయిలు. నా ఇంగ్లీష్ స్పీచ్ తో చిన్న టచ్ ఇచ్చి వస్తాను. హలో.
అశోక్, నాన్నగారు పిలుస్తున్నారు.
ఇప్పుడే వస్తాను రా.
ఏంటి రాజా ఎక్కడున్నావు? ఓపెనింగ్ కి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు. వంటలో ఎలా చేస్తున్నారో వెళ్ళి చూడకూడదు. బాగోపోతే అశోక్ బ్యాడ్ నేమ్ వస్తుంది.
అమ్మో, అక్కడ తేడా రాకూడదు. వంట కదా ఇక్కడ.
అలా కిందకి దిగి కుడివైపు తిరుగు.
నమస్తే,
రండి రండి.
Congratulations mister Ashok.
Thank you sir.
మీరు ఇంకా చాలా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కావాలి.
అంతా మీ ఆశీర్వాదం సార్. పదండి.
అది సరే, ఇంత పెద్ద హోటల్ పక్కన ఆవుల గేదెలను కట్టేశారేంటి?
అది
కొనిపారే, అమ్మనంటే బలవంతంగా ఆక్రమించుకో. కేసు ఏదైనా వస్తే నేను చూసుకుంటాగా.
సార్, అది నా ప్రాణ స్నేహితుడు ఇల్లండి. ఈ స్థలం కూడా వాడిదే. పాప రూపాయి తీసుకోకుండా మొత్తం రాసిచ్చాడు.
అయితే అది కూడా రాసామని చెప్పు.
అశోక్, కమిషనర్ గారికి ఫోన్ చేసిరా? ఏదో కుర్రాళ్ళు, వాళ్ళకేవో సెంటిమెంట్స్, నాకు అట్లాంటివే లేవనుకోండి. వారం రోజుల్లో కొంప కులిపించేస్తా.
Very good.
ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువైందా?
ఇక్కడ ఉప్పు సరే, అక్కడ నీ జీవితంలో నిప్పులు పోస్తున్నారు.
ఏంట్రా నీ గొడవ?
గంగాధరం గంట ఇల్లు పడగొట్టిస్తానంటున్నాడు.
కంగారు పడతాయా? నేను ఉన్నాను కదా, చెప్తాను చెప్పానా? అలాగే.
గంగాధరం గారు, మా ఇల్లు
అవతల మినిస్టర్ గారు ఉన్నారు, తర్వాత మాట్లాడుకుందాం.
అది కాదు సార్, ఆ ఇల్లు
చెప్పేది నీకు కాదు, తర్వాత మాట్లాడదామన్నా.
ఆగండి సార్, మా ఇల్లు పడగొడతారంట. అదేంటండి, నేను అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతారేంటి?
ఏంట్రా నీకు సమాధానం చెప్పేది? ఇందాక నుంచి చూస్తున్నాను, పిచ్చి కుక్కలా వెంటబడతావేంటి? అవును, నీ ఇల్లు నా హోటల్ పక్కన దిష్టి బొమ్మలా ఉంది, అందుకే దాన్ని పడగొట్టించి కొత్తది కట్టిస్తాను.
చూడండి, ఇంతవరకు అశోక్ తండ్రిగా మీకు మర్యాద ఇచ్చాను. ఆ ఇంటి జోలుకొచ్చారో
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? బెదిరిస్తున్నాడు.
సార్, అది మా నాన్న కట్టిన ఇల్లు. మా అమ్మ దాన్ని గుడిలా చూసుకుంటుంది.
ఏడ్చేవలే బాయ్, చచ్చిపోయినోడి కోసం బతికున్న విధవరాలకు సెంటిమెంటు, దానికి నీ సమర్థింపు.
అలా చూస్తా నిలబడతానంటరా, ఈయన బయటికి ఇచ్చేయండి.
ద్రోహుల్లారా, మా రాజా మీద చెయ్యేశారో మీ పేగులు తెగిపోతాయిరా. ఎందుకురా మా రాజాను బయటికి గెట్టేస్తున్నారు? ఇప్పుడు మీరు నిలబడి నేల మా రాజాదిరా. అతనిచ్చిన స్థలంలో ఈ హోటల్ కట్టుకుని అతని మెడబట్టి బయటికి గెట్టేస్తారా? ఒరేయ్ ఒరేయ్, మీరు విష సర్పాలరా, చీడ పురుగులురా. ఒరేయ్, మా పేదోళ్ళంతా చేతులు కలిపితే మీ పెద్దోళ్ళంతా మసైపోతారా, మసైపోతారు. ఒక్కరు కూడా మిగలరా. నువ్వు లే రాజా.
అశోక్,
కొట్టడం కాదు రాజా, చంపేస్తారా వీళ్ళు. నీకేనాడో చెప్పాను, పాము కూరల్లోనే విషం ఉంటుంది, ఈ డబ్బున్న నీచులకు నిలువెల్లా విషం ఉంటుందట. నువ్వు రా రాజా.
అశోక్ అక్కడ తన గదిలో మందు తాగుతున్నాడు, నువ్వు ఇక్కడ బాధతో మందు తాగుతున్నావు. మీ ఇద్దరు పరిస్థితి చూస్తుంటే నాకు విషం తాగాలనిపిస్తుంది మావా.
ఇది బాధతో తాగుతున్న మందు కాదురా, ఆనందంతో తాగుతున్న అమృతం.
అమృతమా? ఏంది మావా, నీకేమైనా మందు ఎక్కువైందా? అంత మందిలో వాడు నిన్ను కొడితే ఆనందం అమృతం అంటావేంటి?
వాడు నన్ను కొట్టలేదురా, నేనే వాణ్ణి రెచ్చగొట్టి కొట్టించుకున్నాను. ఆ చిన్నప్పటి నుంచి ఆ రాజాగారితో అశోక్ గారి స్నేహం చెడగొట్టాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, కానీ నా వల్ల కాలేదు. ఆ పాలాడి ఫోటో మన అశోక్ గారి గుండెల్లో జెండా మీద అశోక్ చక్రంలాగా ప్రింట్ అయిపోయింది. అది ఈ రోజుతో చెరిగిపోయింది.
కరెక్టే మావా, కానీ మావా వాళ్ళిద్దరు స్నేహం చెడగొట్టడం వల్ల మనకొచ్చే లాభం ఏంటి?
చెప్తా. ఒకటి, ఏ మొఖమాటం లేకుండా రాజా ఇంటిని పడగొట్టి మొత్తం స్థలం మన సొంతం చేసుకోవడం. రెండు, హోటల్లో వచ్చే లాభాల్లో అశోక్ రాజాగారికి ఇద్దామనుకుంటున్న సగం వాటాకి టాటా చెప్పడం.
మావా నీ బుర్ర
తీసుకో, ఈ రోజుకి చనువు తీసుకుని ఒక్కటేసుకో. ఆ
నీ బుర్ర బంగారం మావా.
పొగిడింది చాలు, ఆ రాజాగారి కొంప పడగొట్టే ఏర్పాట్లు చూడు.
ఓకే మామా.
ఏంటి అరుపులు?
నీ కొడుకుతో మాట్లాడాలి రమ్మను.
ఏ, నేను మనిషిని కానా?
కాదు, పశువుని.
అర్ధరాత్రి పూట ఇంటికొచ్చి
అర్ధరాత్రే నా ఇంటిని కూల్చావు. ఆ అర్ధరాత్రే మా అమ్మ నమ్మకాన్ని కూల్చావు.
ఏడుపు నా మీద చెయ్యి చేసుకోక ముందుండాలిరా.
అప్పుడు చేయి చేసుకోవటం కాదురా, ఇప్పుడు కొడతాను. ఎవడు అడ్డం వస్తాడో చూ.
ఆగు.
సబాష్! చేత్తో ఏరి పారేలేని స్నేహాన్ని, కత్తితో నరికి పారేలేని స్నేహాన్ని తుపాకీతో కాల్చి పారేద్దామని వచ్చావా?
ఏ క్షణమైతే నా కన్న తండ్రి మీద చేయి చేసుకున్నావో ఆ క్షణమే మన స్నేహం కాలి బూడిదైపోయింది.
నాతో స్నేహం చేయమని నిన్ను ప్రాధేయపడలేదురా. నా ఇంటికి రమ్మని నిన్ను బతిమాలలేదురా. ఈ ఇంట్లో దొరకని ప్రేమని వాత్సల్యాన్ని ఆ ఇంట్లో పొందుతానొచ్చి ఆ ఇంటినే కూల్పించేశావు కదరా.
నోటుకొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా వాక్కు. అసలు నీ కొంప కొల్తాల్సిన అవసరం వాడికేంటి?
నాన్న, వాడితో వాదన అనవసరం. అవును, నేనే కూల్పించాను. నష్టపరిహారం ఎంత కావాలో అడుగు, కడతాను.
ఏంటి నష్టపరిహారం కడతావా? కట్టరా. స్నేహానికి బదులుగా ప్రాణం ఇవ్వాలని నమ్మిన ఈ కొండపల్లి రాజాకి మనశ్శాంతిని నష్టపరిహారంగా కట్టివరా. రోజు భర్త పటాన్ని పెట్టుకుని పూజ చేసే మా అమ్మ దేవాలయాన్ని శిథిలాలయం చేశావే, మళ్ళీ ఆ గుడి తెచ్చివరా. ఇన్నాళ్ళు నా తల్లి చెల్లి నీకు పంచిచ్చిన అభిమానానికి వెలకట్టివరా, వెలకట్టివ్వు.
ఏంట్రా తెగ రెచ్చిపోతున్నావు? పందుల కొంపలాంటిది ఒకటి కూలిపోతే కొంపలంటుకు పోయినట్టు ఈ హడావుడేమిటి? అదేదో పెద్ద ఇంద్రభవనం అయినట్టు, మీ అమ్మ మహారాణి అయినట్టు ఏడిపెట్టి. ముందా ఏడు పాపో. అర్ధరాత్రి పూట మా నట్టింటో ఏడిస్తే మాకు అశుభం.
ఏంటి నా ఆత్మఘోష నీకు ఏడుపులా వినిపిస్తుందా? నా ఆవేదన నీకు అశుభంలా అనిపిస్తుందా?
రాయ్, మర్యాదగా బయటికి వెళ్తావా, మెడబట్టి గెంటమంటావా?
మెడబట్టి నువ్వు గెంటనక్కర్లేదు, తొడగొట్టి నేనే సవాలు చేసి వెళతాను. ఈ రోజు డబ్బుండొచ్చు, రేపు పోవచ్చు. రూపాయి కాగితాలు శాశ్వతం కాదురా. రే అశోక్, ఆస్తి అధికారం ఐశ్వర్యం మీ చేతిలో ఉన్నాయని నా మీద దౌర్జన్యం చేశాను, అవి మీకు లేకుండా చేస్తాను. నాకు అన్యాయం జరిగిందని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళను, నాకు అధర్మం జరిగిందని నేను కోర్టుకు వెళ్ళను. రేయ్ రేయ్, ఈ రోజు క్యాలెండర్లో డేట్ నోట్ చేసుకోండి. మళ్ళీ ఈ డేట్ క్యాలెండర్లోకి వచ్చేసరికి ఈ రాజా రాజు అవుతాడు. మీకంటే పెద్ద హోటల్ కట్టి, మీకంటే ఎక్కువ ఆస్తి సంపాదించి, మీరుంటున్న ఇంటినే కొని నడి వీధిలో మీ చేతికి సంకెళ్ళు వేయించి నడిపించకపోతే నేను కొండపల్లి రాజానే కాదు.